హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పల్లి పకోడీ, పల్లీతో చేసే పకోడీ. ఇది శనగపిండితో కలుపుకొని చేసుకునేదాన్ని. కలిపేటప్పుడు చూసి సుమారు చూసి కలుపుకోవాలి. ఇవి విధానం మీకు ఇంకా సింపుల్గా సింపుల్గా పల్లి పకోడీ అండి. ఇదండి ఈరోజు చేసే ఐటమ్ అయితే. ఈ శనగపిండి అయితే ఇది వేసుకోవాలండి. శనగపిండి శనగపిండి అయితే ఇది వేసుకోవాలా. చూడండి శనగపిండి దీంట్లో అంటే ఇది ఉజ్జాంపు చూసి వేసుకోవాలండి. ఇది అంటే కాటా కంటే కరెక్ట్గా అందాజు తెలియదు కలపటానికి కలిపి ఇది. అండ్ ఉప్పు అయితే తగినంత తీసుకోవచ్చు మీరు. కారం, కారం దీంట్లో కొంచెం వాటర్, అన్ని వాటర్ అయితే ఇటు కలుపుకోవాలండి. ఇది కొంచెం కలర్ కలర్ రెడ్ కలర్ కొద్దిగా. ఇవన్నీ ఫైనల్గా అయితే అయిపోయినాయి. అంటే లైట్గా కొంచెం అతుక్కున్నట్టుంటే కొంచెం బీపిండి వేసుకుంటే కొంచెం దేని దాన్ని సపరేట్ అయితే ఇట్లా విడిగా మంచిగా ఇట్లా విడిగా అయినా మీరు ఈజీగా వేసుకోవచ్చు. కొంచెం బీపిండి వేసుకోవాలి పైన లాస్ట్లో, ఫస్ట్లే కాదు లాస్ట్లో వేసుకుంటే కొంచెం అట్లా అతుకుపోయినాయి అని ఉంటే విడిగా విడిగా అవుతాయి. ఇదండి పల్లి పకోడీ అయితే. ఇవన్నీ సింపుల్గా వేసుకోవచ్చు. ఇదండి పల్లి పకోడీ అంటే అయిపోయింది.
ఇవ్వండి, మరీ ఎక్కువసేపు వేయకూడదు ఇవి. మామూలుగా కొంచెం ఈ బుటకలు అనేవి తక్కువ వస్తే ఫ్రై అయిపోయినట్టే. మరి అట్లే ఉంచితే మాడిపోతాయి లోపల, మనకు తెలియదు అట్లా. ఇదిగోండి చూసుకోవచ్చు, ఇవి ఇట్లుంటాయి పల్లి విడివిడిగా అయిపోతాయి. కొద్దిగా లైట్గా లాస్ట్లో బీపిండి కొంచెం లైట్ బీపిండి వేసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇది అయిపోయిందండి. మరి ఎక్కువసేపు వెళ్తే లోపల మాడిపోతాయి, మనకు తెలియదు కానీ ఆటోమేటిక్గా వేడికి పల్లీలు అనేవి లోపల ఎక్కువ వేగిపోతాయి. ఇవ్వండి, ఫైనల్గా అయితే అయిపోయింది. అయితే కొట్టండి.